హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఈ డిజైన్ పూర్తిగా ఎలా కుట్టాలో చూపిస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అంతా చివరి దాకా చూడండి. దానికన్నా ముందు ఒక విషయం అనేది చెప్తున్నాను, జాగ్రత్తగా చూడండి my dear friends. ఏంటంటే మీరు ప్లే స్టోర్లోకి వెళ్ళంగానే చక్కగా మీకు maggam work App అనేది వస్తుంది. maggam work App అనేది డౌన్లోడ్ చేసుకుని చక్కగా మీరు రిజిస్టర్ అయ్యి దాంట్లో ఉన్న ఒక డెమో వీడియోస్ అనేవి చూడండి. దాని ద్వారా ఏంటంటే మగ్గం వర్క్ అనేది 100% ఎలా నేర్చుకోవాలి ఏంటి అనేది ఫ్రీ వీడియోస్ ఉన్నాయి దాంట్లో, డెమో వీడియోస్ అనేవి. ఖచ్చితంగా ఈ యాప్లోకి వెళ్ళి మీరు నీట్గా ఈ యాప్ అనేది రాధాకృష్ణుడి బొమ్మతో ఉన్న యాప్ అనేది డౌన్లోడ్ చేసుకుని చక్కగా మీరు ఆ వీడియోస్, డెమో వీడియోస్ అనేవి దాంట్లో ఉన్న వీడియోస్ అనేవి ఖచ్చితంగా చూడండి. దాని ద్వారా ఏంటంటే ఒక మంచి నాలెడ్జ్ అనేది వస్తుంది. ఎందుకంటే ఏదైతే మీరు ఆ డెమో వీడియోలు చూస్తారు కదా, దాంట్లో ఫ్రీ వీడియోస్ అనేవి మీకు చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. ఖచ్చితంగా చూడండి, మీరే చెప్తారనమాట. ఏ డౌట్ ఉన్నా కూడా చివర్లో ఈ వీడియో ఉంది, ఆ వీడియో కూడా చూసి చివర్లో నంబర్ కూడా ఉంది, ఆ నంబర్కి కాల్ చేయవచ్చు. చూడండి, ఇంకా వర్క్లోకి వెళ్దాం.
ఈ maggam work course అనేది 100కి 100% ఉపయోగపడుతుంది. దీంట్లో ఏంటంటే జీరో స్థాయి నుంచి, అంటే మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి మీకు అడ్వాన్స్ లెవెల్ వరకు, అంటే మీరు ఒక 10,000 నుంచి 20,000 రూపాయల బ్లౌజ్ కూడా కుట్టే విధంగా ఇందులో మీరు రెడీ అవ్వడం జరుగుతుంది. దాని మూలంగా మీరు ఒక షాప్ పెట్టుకుని మెయింటైన్ చేసే విధంగా కూడా మీకు ఈ వర్క్ అనేది ఉపయోగపడుతుంది. ఈ వర్క్ మీద ఇప్పుడు ఒక బెస్ట్ ఆఫర్ కూడా నడుస్తుంది. చాలా తగ్గింపులో ఒక బెస్ట్ ఆఫర్ అనేది నడుస్తుంది. ఈ ఆఫర్ గురించి ఒక రెండు ముక్కలు మనం తెలుసుకుని ఇక మన వీడియోలోకి వెళ్దాం. Thank you.
చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా చూడండి. ఇక్కడ కట్ వర్క్ అనేది వేస్తున్నాను. ఈ పికాక్ అనేది కట్ వర్క్ అనేది వేస్తున్నాను. చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఆ కట్ వర్క్ వేసినాక ఈ కట్ వర్క్కి కూడా ఏదైతే మేము స్టోన్స్ అంటిస్తాం చూసారా, జర్కన్ స్టోన్స్, దానికి దగ్గర సంబంధం ఉంది. ఏంటి అలా అనేది తెలియాలంటే మీరు చివరి దాకా చూడండి ఈ టెక్నిక్ అనేది. చూడండి, కట్ వర్క్ వేసిన తర్వాత మధ్యలో చూడండి ఒక అవుట్లైన్ అనేది కుడుతున్నాను చూసారా, ఒక షేప్ అనేది మ్యాంగో షేప్ వచ్చింది. ఇది అంటే రివర్స్ మ్యాంగో స్టేజ్లో రివర్స్ మ్యాంగో షేప్లో అలా వస్తుందన్నమాట. ఈ లోడింగ్ అనమాట చూసారా, 1 2 చూడండి, జాగ్రత్త చూడండి, 1 అటు 2 ఇటు 2, ఈ లోడింగ్ అనేది వేస్తున్నాను. ఆ లోడింగ్ వేసినాక ఆ ప్లేస్ అనేది ఉంటుంది పట్టాలలాగా మధ్యలో. ఇప్పుడు చూడండి, జాగ్రత్తగా గమనించండి ఈ లోడింగ్ అనేది చూసారా. ఈ డిజైన్ అనేది మీకు పూర్తిగా అర్థం అవ్వాలని చెప్పి కుట్టి చూపిస్తున్నాను డియర్ ఫ్రెండ్స్. ఈ పికాక్స్ అని చూడండి, 1 2 1 2 లోడింగ్ అనమాట. ఇది కొంచెం మ్యాంగో షేప్లో వస్తుంది కదా, ఆ షేప్ అనేది అలా అనేది వేస్తున్నాను. జాగ్రత్తగా గమనించండి మరి ఫ్రెండ్స్. వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. దీని తర్వాత ఏంటంటే మీకు అర్థమవుతుంది, ఫైనల్ దాకా పైదాకా వెళ్ళి నింపేస్తే ఆ లోడింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ముడి అనేది వేసేస్తున్నాను. నెక్స్ట్ వర్క్ ఏంటో మీరు జాగ్రత్తగా చూడండి డియర్ ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుంది. నెక్స్ట్ అనేది ఇక్కడ అనేది ఒక లోడింగ్ వేసేస్తాను. ఆ లోడింగ్ అనేది వేసిన తర్వాత మీకు అర్థమవుతుంది అసలు వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది పూర్తిగా అర్థమవుతుంది my dear friends. ఖచ్చితంగా చూడండి, కాటా వర్క్ అనమాట, అంటే కట్ వర్క్ లాంటిది ఇది కూడా. అంటే ఒక చైన్ సిస్ట్ వేసి పైన కట్ వర్క్ వేసేయడం అలా అనేది వేసేసిన తర్వాత ఇప్పుడు చూడండి వర్క్ అనేది చూడండి జాగ్రత్తగా. ఇప్పుడు చూసారా, క్రాస్ క్రాస్ అనేది లోడింగ్ అనేది లాగుతాను.
ఇటు రెండు అటు రెండు కుట్లు అనేవి లోడింగ్ అనేది చక్కగా లాగుతూ వెళ్తున్నాను. ఫైనల్గా చూడండి మీకు అర్థమవుతుంది. పైన చూడండి ఎలా వస్తుందో, లోడింగ్ అనేది దగ్గర దగ్గరకు వస్తుంది. ఈ దగ్గర దగ్గరకు ఇలా లోడింగ్ అనేది వేసేసి నింపేయండి మొత్తం. నింపేయంగానే ఏంటంటే ఇప్పుడు చూడండి ఇక్కడ అనేది మెయిన్ వర్క్ అనేది ఇక్కడ మొదలవుతుంది. ఇక్కడ కనిపించే వర్క్ అనేది రావాలి. చూడండి అక్కడ గ్యాప్ ఉంది, గ్యాప్లో అనేది వేరే కలర్ అనేది వేయాలి. శారీలో ఏ అయితే కలర్స్ ఉన్నాయో చూసారా, ఆ కలర్స్లో ఏదైతే వేరే కలర్స్ అనేవి అవి చక్కగా అవుట్లైన్ అనేది కుట్టేయాలన్నమాట. చూసారా ఇక్కడ పక్కన చూస్తున్నారా శారీ అనేది కనిపిస్తుంది. ఈ శారీలో అనేవి ఈ కలర్స్ అన్నమాట, ఈ కలర్సే ఉన్నాయి. ఈ కలర్స్ అనేవి నేను ఇక్కడ వేస్తున్నాను, ఎందుకంటే దీంట్లో 4 కలర్స్ అనేవి ఉన్నాయి మెయిన్ అనేవి. ఇప్పుడు చూడండి ఇక్కడ కూడా ఒక విషయం అనేది జాగ్రత్తగా చూడండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ ఏదైతే పేపర్స్ కనిపిస్తున్నాయో చూసారా, ఈ పేపర్స్ కూడా చిన్న చిన్న ముక్కలు అనేవి 2 ముక్కలతో తీసుకుని ప్రింట్ అనేది వేశాను. చూడండి గమనించండి, ఇక్కడ విషయం అనేది ఏంటంటే అవుట్లైన్ కుట్టేటప్పుడు ఎంత లుక్ అనేది వస్తుంది చూడండి. ఆ పికాక్ అనేది ఆ అవుట్లైన్ అనేది ఇంకొక 4 కలర్లో ఒక కలర్ అనేది యూజ్ చేశాను. ఆ కలర్స్ అనేవి చూడండి. ఇప్పుడు తర్వాత ఏంటంటే దీని రెప్పలు చూడండి చక్కగా లాంగ్ అండ్ షార్ట్ అనమాట ఇది. ఈ లాంగ్ అండ్ షార్ట్ అంటే చూడండి 1 2 వేసి వెనకాల మళ్ళీ 2 కుట్లు వేయాలి. 1 2 చూసారా, అంటే ఒకటి వేసి లాగాలన్నమాట, ముందు వేసి వెనక్కి లాగాలి, 2 కుట్లు వెనకాల వేయాలి. ఇదే లాంగ్ అండ్ షార్ట్ అంటారు. ఈ లాంగ్ అండ్ షార్ట్ ద్వారా ఏంటంటే ఈ ఏదైతే పికాక్కి లీఫ్ ఉంది కదా వెనకాల, దాన్ని నింపేస్తున్నాం నీట్గా. అది కూడా చక్కగా ఉంటుంది చూడడానికి, కానీ కలర్స్ అనేవి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉండడానికి. చూసారా ఈ వర్క్ అనేది కూడా ఫైనల్గా ఇక్కడ చేస్తున్నాం అనమాట. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. చూడండి ఇప్పుడు చక్కగా అనేది ఒక ముడి అనేది వేసేస్తాను. వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే ఇప్పుడు ఏం వర్క్ వచ్చిందో జాగ్రత్త చూడండి. ఇక్కడ అనేది ఆ సేమ్ కలర్ అనేది ఏదైతే లైట్ ఎల్లో కూడా ఒక ఆరెంజ్ షేడ్లో ఏదైతే ఉందో లైట్ ఆరెంజ్ షేడ్ లాగా ఒక లైట్ ఎల్లో అనేది 2 కలర్స్ అనేవి కలుపుకుంటూ చక్కగా ఈ 2 కలర్స్ కలవడం వల్ల ఈ ఏదైతే ఈ వర్క్ అనేది వచ్చింది. చూడండి శారీలో 2 కలర్స్ అనేవి ఒక కలర్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు ఈ రోజుల్లో, 2 కలర్స్ కలపాల్సి వస్తుంది. కలపడం వల్ల అవి మ్యాచ్ అవుతున్నాయి. అదే ఒక కలర్ అనమాట ఇది. ఇప్పుడు చూడండి ఇక్కడ జర్దోసి అనేది వేస్తున్నాను. వేసిన తర్వాత ఏంటంటే నీట్గా ఇప్పుడు ఇది అనేది మీకు తెలుసు వర్క్ అనేది చాలా ఈజీ. చూడండి ఇక్కడ 3 వేస్తారో 4 వేస్తారో బీట్స్ అనేవి చూడండి, 4 4 బీట్స్ అనేవి వేస్తున్నాను చూసారా. ఒక పక్క అనేది వేయాలి కరెక్ట్గా. చూడండి ఒక కుట్టు అనేది అలా వేసిన తర్వాత ఇటువైపు ఇటువైపు 4 అటువైపు 4 చక్కగా వేయాలి ఇలా. ఈ డిజైన్ అనేది చివర్లో తయారైన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా ఉందనేది. చూడండి ఇలా అనేది క్రాస్ క్రాస్ అనేది వేసుకుంటూ వెళ్ళిపోండి. వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు చూడండి, ఒక పక్క అంతా తయారైపోయింది, అయిపోయింది కదా. అయిపోయిన తర్వాత ఏం చేయాలి, మీరు అలాగే ముడి అనేది వేయకుండా కరెక్ట్గా ముడి వేసేయండి. అక్కడ ఇక్కడ నుంచి చూడండి, పైనుంచి మొదలు పెట్టండి. పైనుంచి మొదలుపెట్టి నీట్గా అనేది ఎప్పుడైనా ఒక వర్క్ అనేది మొదలు పెట్టేటప్పుడు పైనుంచి మొదలు పెట్టాలి. ఏదైనా లోడింగ్ అనేది బీట్స్ లోడింగ్ అయినా పూసల లోడింగ్ అయినా ఒక ఆకు షేప్ అనేది మంచిగా రావాలంటే ఖచ్చితంగా పైనుంచి మొదలు పెట్టాలి. సగం సగం అనేది చేయాలి వర్క్ అనేది. ఈ పాయింట్ కూడా బాగా గుర్తుపెట్టుకోండి. ఈ ట్రిక్ కూడా ఖచ్చితంగా ఇది మీకు యూజ్ అవుతుంది. చూసారా, చేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ అనేది ఏం చేయాలంటే జాగ్రత్తగా గమనించండి. ఇప్పుడు వర్క్ అనేది ఎక్కడ వచ్చింది, ఇక్కడ జర్దోసి ఆకు అనేది వేస్తున్నాను. ఈ చివరి వర్క్ అనేది అన్నమాట. ఇది అయిపోతే మీకు అర్థమవుతుంది నెక్స్ట్ వర్క్ ఏం చేద్దాం అనేది. చూడండి, చక్కగా క్రాస్ అనేది వేసుకోండి. జర్దోసి ముక్కలు అనేవి కట్ చేసుకుని వేయంగానే ఈ క్రాస్ క్రాస్ అనేది వేసేస్తే నీట్గా అనేది మీరు ఈ వర్క్ అనేది చేసేయగలరు. చూసారా, ఇంకోటి కూడా వేసేయండి. జర్దోసి వేసేసిన తర్వాత ముడి అనేది వేసేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే తల మీద ఏదైతే పించాలు ఉంటాయి చూసారా, ఆ తల మీద ఏదైతే ఉంటాయి చూసారా, అవి మూడు అనేవి
అయితే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయంటే, మెయిన్ ఏంటంటే అవి కలకత్తా సూదులు. ఆ సూదుల వల్ల
వర్క్ అనేది రాదు నేర్చుకునే వాళ్ళకి. అవి సూదులు చాలా ఇలా అనేవి చక్కగా వేసేస్తే ఈ మూడు మూడు అనేవి చాలా ఎక్సలెంట్గా ఉంటాయి my dear friends. Work అనేది చాలా బాగుంటుంది. ఇది ఇలా అనేది తల మీద ఉన్నాయి ఏదైతే ఆ రెప్పలు అనేవి అలా వేసేయండి. ఇక్కడ చూడండి, జర్కన్ అనేది పెట్టడానికి జర్దోసి అనేది తిప్పుతున్నాను. జాగ్రత్తగా గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఇక్కడ జర్దోసి అనేది నీట్గా తిప్పాలన్నమాట. తిప్పంగానే అది గమ్ పెట్టి చక్కగా అంటిస్తే ఆ జర్కన్ అనేది కన్నులాగా చక్కగా ఉంటుంది వర్క్ అనేది. చూసారు కదా, ఇలా అనేది వేసేయవచ్చు. ఈ ముడి అనేది వేసేస్తున్నాను. ఇక్కడ చూడండి, దీంట్లో ఏదైతే బీట్స్ అనేవి పెట్టాలి, 2 బీట్స్ అనేవి ముందు పెట్టిన తర్వాత ఆ తర్వాత 3 బీట్స్ అనేవి పెట్టాలి. పెట్టిన తర్వాత ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి my dear friends. అంటే ఒక సన్నదాన్ని ఒక మధ్యలో బండగా ఉన్నదాన్ని 3 వేసేస్తే ఇక పైన కింద 2 2 అనేవి లోడింగ్ అనేవి వేసేయవచ్చు. చక్కగా ముడి వేసేయండి.
వేసేయంగానే చూడండి ఇప్పుడు వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. అయిపోగానే ఇక్కడ చూడండి గమ్ అనేది పెడుతున్నాను చూసారా, ఆ రెండింటికి మధ్యలో కట్ వర్క్కి కూడా లోడింగ్కి మధ్యలో గమ్ అనేది పెడుతున్నాను. ఆ గమ్ పెట్టడం వల్ల స్టాండర్డ్గా ఉంటాయి my dear friends work అనేది. ఆ స్టాండర్డ్ వర్క్ ఎందుకు ఉంటుందంటే ఆ జర్కన్స్ అనేవి ఖచ్చితంగా స్టాండర్డ్గా ఉంటాయి. ఎందుకంటే ఈ లోడింగ్ అనేది కొంచెం హైట్ వస్తుంది. ఇది ఏదైతే మీరు కట్ వర్క్ వేసారో చూసారా అది కూడా హైట్ వస్తుంది. ఈ రెండింటికి మధ్యలో జర్కన్స్ అనేవి చక్కగా కూర్చుంటాయి. మీకు ఎంత బాగుండిద్ది అంటే వర్క్ అనేది ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు చివర్లో చూపిస్తాను వర్క్ అనేది అసలు ఎలా వచ్చింది ఏంటనేది. ముందు అనేది జర్కన్స్ అనేవి చూసారా చక్కగా ఇలా అంటించేయండి. అంటిస్తే చాలా చాలా ఈజీగా మీరు ఈ వర్క్ అనేది కంప్లీట్గా చేసేయగలరు. ఇది చాలా బాగుంటుంది వర్క్ అనేది, చాలా చాలా ఈజీగా నైస్గా ఉంటుంది వర్క్ అనేది. చూడండి అంటిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, జర్కన్స్ అనేవి ఇలా అంటించాలి చక్కగా. పక్కన చూడండి లోడింగ్ అనేది జరీ అనేది ఏదైతే నెక్కుకి లోడింగ్ అనేది వేసాను, వేయంగానే ఏమైందంటే ఇలా అనేది చక్కగా వేసిన తర్వాత నెక్స్ట్ అనేది ఏంటంటే వర్క్ అనేది జర్దోసి లోడింగ్ అనేది సన్న లోడింగ్ అనేది వస్తుంది. జాగ్రత్తగా గమనించండి. ఆ సన్న లోడింగ్ అనేది ఏంటంటే చాలా ఈజీగా చేసేవచ్చు ఈ వర్క్ కూడా. చూడండి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకుని చక్కగా ఇలా చేస్తే వర్క్ అనేది వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, పక్కన అనేది జాగ్రత్తగా గమనించండి. ఈ బ్లౌజ్ అనేది చూసారా, ఇది కంప్యూటర్ వర్క్లో ఒక డిజైన్ అనేది ఉంది. దీంట్లో థ్రెడ్ వర్కే కేవలం వస్తుంది. ఇక్కడ అనేవి మగ్గం వర్క్లో ఏంటంటే ఆల్ వర్క్స్ అనేవి వస్తాయన్నమాట. ఇది దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే అది థ్రెడ్ వర్క్, ఇది ఆల్ వర్క్స్ అనేవి జర్కన్ జర్దోసి అన్నీ వస్తాయి టోటల్గా. చూసారు కదా ఈ బ్లౌజ్ అనేది ఎంత కంప్లీట్ అయిందో. చక్కగా మీరు వీడియోని లైక్ చేయండి. maggam work App గురించి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోవాలంటే చివరిలో ఒక వీడియో వస్తుంది చూడండి, అది ఖచ్చితంగా చూడండి డియర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా మీకు.
ఎవ్రీవన్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది పూర్తి స్థాయిలో నేర్చుకుందాం అనుకుంటున్నారో, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్నటువంటి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అట్లాంటి వారి కోసం మనం ఒక అద్భుతమైన మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏంటంటే మగ్గం వర్క్ అనేది మీకు సూది పట్టుకోవడం కూడా చేత రాకపోయినా, మీకు మగ్గం వర్క్ అనేది ఆల్రెడీ ఏమన్నా వచ్చినా, అసలు మీకు సూది పట్టుకోవడం కూడా రాకపోయినా అక్కడ నుంచి సూది పట్టుకోవడం దగ్గర నుంచి ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా ఎలా నేర్పించాలి, మీరు ఎలా నేర్చుకోవాలనేది చాలా చాలా వివరంగా ఇందులో పొందుపరచడం జరిగింది. ఇంతవరకు మీరు ఎక్కడా చూడనటువంటి విధంగా ఈ వర్క్ అనేది ఉండబోతుంది. సో ఇది తెలుగులోనే మొట్టమొదటిసారిగా గ్యారంటీ ఇచ్చి మరి 100% గ్యారంటీ ఇచ్చి మరి నేర్పిస్తున్నటువంటి వర్క్ అండి. సో అందువల్లనే ఇది కొద్ది రోజుల్లోనే తెలుగులోనే అతిపెద్ద ఆన్లైన్ కోర్స్ అయింది. స్టిల్ ఇప్పటికి 13,000 మంది నేర్చుకుంటున్నారు. ఈ వర్క్ అనేది మీరు దీంట్లో ఉన్నటువంటి ట్రిక్స్ ఎలాంటివి అంటే, మీరు అంతకుముందు వర్క్ అనేది ఎక్కడైనా నేర్చుకుని ఆల్రెడీ నేర్చుకుని ఉన్నా, అసలు ఆల్రెడీ నేర్చుకుని లేకపోయినా సరే ఇందులో ఉన్న ట్రిక్స్ అనేవి ఎలాంటివి అంటే ఆల్రెడీ నేర్చుకున్న వాళ్ళకి ఉపయోగపడతాయి, అసలు ఏమి రాని వాళ్ళకి ఉపయోగపడతాయి. మీరు ఎక్కడా మగ్గం వర్క్లో చూడనటువంటి అద్భుతమైనటువంటి ట్రిక్స్ అనేవి మీరు ఇందులో చూస్తారు. సో మీకు ప్రతి పాయింట్ గురించి ఇంత ఇన్ఫర్మేషన్ మనం ఎక్కడా చూడలేదే అనే విధంగా మీకు ఉంటుంది. దాంతోపాటు వర్క్ అనేది ఆ ట్రిక్స్ అనేవి మీకు పూర్తిగా బహిర్గతం చేయడం ద్వారా మనం ఆ వర్క్ అనేది మీకు ఇంత ఈజీగా నేర్చుకోవచ్చా, ఈ వర్క్ అనేది మనం ఇంత ఈజీగా కుట్టవచ్చా అనేటువంటి భావన మీకు కలుగుతుంది. మరి ఈ వర్క్ అనేది మనం ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ అనేది అసలు ఎక్కడ ఉంటుంది, ఎలా ఉంటుంది, ఏంటి అనేది ఎక్కడ తీసుకోవాలనేది పూర్తి వివరాలు ఇప్పుడు మీకు నేను చెప్తాను. సో ఇదేంటంటే బయట మీరు వేల వేల రూపాయలు నష్టపోయి, వేల వేల రూపాయలు బయట మీరు నష్టపోవాల్సినటువంటి అవసరం లేకుండా అతి తక్కువ ధరలో ఇంట్లోనే కూర్చుని మీరు ఎక్కడికి వెళ్లకుండా ఇంట్లోనే కూర్చుని పూర్తి స్థాయిలో ఒక మనిషి మీ పక్కన కూర్చుని నేర్పిస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఈ పూర్తి వర్క్ అనేది మీరు నేర్చుకోవచ్చు. అసలు ఈ వర్క్ అనేది ఏంటి, ఎలా తీసుకోవాలి, ఈ వర్క్ ఎలా ఉంటుంది అని ముందుగా మీరు ఒక ఉదాహరణ చూసి మాత్రం ఈ కోర్స్ తీసుకోవచ్చు. మీరు డైరెక్ట్గా తీసుకోవాల్సిన అవసరం కూడా లేదు. ముందుగా మీకు ఫ్రీ డెమో వీడియోస్ ఉంటాయి. ముందుగా మీరు ఫ్రీగా యాప్ ఎక్కించుకుని ఫ్రీగా డెమో వీడియోస్ అన్నీ చూసుకుని మీకు పూర్తి స్థాయిలో నచ్చితేనే మీరు తీసుకోండి. ఇందులో పూర్తిగా మీ ముందే గతంలో కొన్ని వేల మంది నేర్చుకున్నటువంటి కస్టమర్లు చేసినటువంటి వర్క్స్ ఉంటాయి అక్కడ, దాంతోపాటు వాళ్ళ అనుభవాలు ఉంటాయి. సో దాంతోపాటు డెమో వీడియోస్ ఉంటాయి. కాబట్టి మీరు పూర్తిగా యాప్ ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ముందు ఫ్రీగా మీరు డెమోస్ అన్నీ రిఫరెన్స్ అన్నీ చూసుకుని ఆ తర్వాత మీకు నచ్చిన తర్వాత మాత్రమే ఈ కోర్స్ అనేది తీసుకోండి. ఈ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు పూర్తిగా వివరంగా ఇప్పుడు చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. చూడండి, ఈ యాప్ తీసుకోవడానికి మీరు మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ మీద ప్లే స్టోర్లోకి వెళ్ళి ఇక్కడ మీరు maggam work, ఇక్కడ చూడండి maggam work అని టైప్ చేయండి. maggam work అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి రాధాకృష్ణులు, ఇక్కడ రాధాకృష్ణుల లోగో ఉంది కదా స్టార్టింగ్, ఈ రాధాకృష్ణ లోగో యాప్ వస్తుంది. దీన్ని మీరు ఇలా ముందు ఇన్స్టాల్ చేసుకోవాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత మీరు ఓపెన్ చేయాలి. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ మీకు రిజిస్టర్ లాగిన్ అని వస్తుంది. మీరు ముందుగా అయ్యేవాళ్ళైతే ముందుగా మీరు రిజిస్టర్ అవ్వాలి. ముందుగా మీరు రిజిస్టర్ అయ్యి చూడండి, మీరు యాప్ అనేది రిజిస్టర్ అయిన తర్వాత ఇలా ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి ఇంటర్ఫేస్ అనేది ఎలా వస్తుంది. ఇక్కడికి వెళ్ళి మీరు ఇక్కడ చూడండి కోర్సు, ఎంబ్రాయిడరీ, టెస్ట్ సిరీస్ ఇలా ఉన్నాయి కదా. ముందు కోర్స్ మీద క్లిక్ చేయండి. కోర్స్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు చూడండి, ఇక్కడ చూడండి view details, view demo, buy now అని ఉంది. ఇక్కడ మీరు ముందుగా కోర్స్ తీసుకునే ముందు డెమో చూడండి, వ్యూ డెమో అని ఉంది కదా, వ్యూ డెమో మీద క్లిక్ చేయండి. ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి, ఇక్కడ వీడియోస్ వచ్చినాయి చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి. ఇక్కడ ముందుగా చూడవలసిన వీడియో, కస్టమర్ వర్క్ అనుభవాలు, కస్టమర్స్ అనుభవాలు టు కస్టమర్ వర్క్స్ అని ఇక్కడ ఉన్నాయి కదా. ఇందులో మీరు ముందుగా చూడాల్సింది ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది కదా, ముందుగా ఈ ఒక్క వీడియో చూడండి, మీకు చాలు. పూర్తి వివరాలు అన్నీ ఇందులో ఉంటాయి. ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఈ వీడియో చూడాలి, పూర్తి వివరాలన్నీ మీకు దీంట్లోనే ఉంటాయి. మీరు ఈ ఒక్క వీడియో చూడండి చాలు. మళ్ళీ చెప్తున్నా చూడండి, మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చూడండి, మీరు ఓపెన్ చేసిన తర్వాత ఇలా వస్తుంది. కోర్సులోకి వెళ్ళండి. తర్వాత వ్యూ డెమో నొక్కండి. వ్యూ డెమోలోకి వెళ్ళిన తర్వాత ముందుగా చూడవలసిన వీడియో అని ఉంది చూడండి, ముందుగా చూడవలసిన వీడియో. సో ఈ వీడియో ఒక్క వీడియో చూడండి చాలు, మీకు మగ్గం వర్క్కు సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంటుంది. మగ్గం వర్క్కు సంబంధించినటువంటి అంటే ఇక్కడ ఇలా చేయంగానే మనకు క్వాలిటీ అడుగుతుంది, అంటే మీకు ఏ క్వాలిటీలో కావాలి అని. మీరు హై క్వాలిటీలోనే చూడండి, ఇలా హై క్వాలిటీలోనే చూడండి. హై క్వాలిటీలో చూస్తే సో ఇలా ఈ విధంగా ఉంటుంది మీకు క్వాలిటీ అనేది. ఓకేనా, ఈ విధంగా ఉంటుంది. సో ఈ ఒక్క వీడియో చూడండి చాలు. ఈ ఒక్క వీడియో చూస్తే మీకు టోటల్గా ప్రతిదీ అర్థమవుతుంది. ఓకేనా, thank you. మీకు ఏ డౌట్ ఉన్నా చివరన ఇచ్చినటువంటి నెంబర్కి కాల్ చేయండి. Thank you.